నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఏ పనులు చేయడం ద్వారా మీ యొక్క ఉపవాసం భంగం కాదో ఆ యొక్క పనులు 20 ఉన్నాయండి. ఈ 20 పనుల వల్ల మీ యొక్క ఉపవాసం భంగం కాదు, విరగదు. కానీ చాలామంది అనుకుంటారు మా యొక్క ఉపవాసం భంగమైంది, విరిగింది, అయిపోయింది అని అనుకుంటుంటారు. కానీ అలా కాదండి. ఈ 20 పనులు ఏమిటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహోదరులారా, నేను ఇంతకుముందు ఒక వీడియో చేశానండి. అందులో ఏ పనులు చేయడం ద్వారా మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది అనేది క్లియర్గా నేను చెప్పాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూడాలనుకున్నా చూడొచ్చు, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సరేనా? అయితే ఇవాళ వీడియోలో ఏ పనులు చేయడం ద్వారా మీ యొక్క ఉపవాసం భంగం కాదో ఆ యొక్క పనులు మనం తెలుసుకుందాం. ఇందులో నెంబర్ 1 వచ్చేసి మర్చిపోయి తినడం లేదా త్రాగడం. మీరు మర్చిపోయి ఎంత తిన్నా కూడా ఎంత త్రాగినా కూడా మీ యొక్క ఉపవాసం భంగం కాదు, సరేనా? మరియు నెంబర్ 2 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో కళ్ళల్లో ఐ డ్రాప్స్ వేసుకున్నా కూడా మీ యొక్క ఉపవాసం భంగం కాదు, సరేనా? మరియు నెంబర్ 3 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో ఇంజెక్షన్ వేసుకున్నా కూడా మీ యొక్క ఉపవాసం భంగం కాదు. కానీ ఒకవేళ అది చాలా పవర్ఫుల్ ఉందనుకోండి, అది మెదడుకు దాని యొక్క ప్రభావం తగిలిందనుకోండి, అప్పుడు మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. కాబట్టి ఒకసారి డాక్టర్స్ని అడిగి తెలుసుకోవాలి, ఈ యొక్క ఇంజెక్షన్ ఎలాంటిది, ఈ ఇంజెక్షన్ వల్ల మెదడుకు ఏదైనా ప్రభావం తగులుతుందా అనేది అడిగి తెలుసుకుని ఆ తర్వాత మీరు కంటిన్యూ చేయవచ్చు, సరేనా? మరియు నెంబర్ 4 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో తల వెంట్రుకలకు నూనె పెట్టుకున్నా కూడా ఉపవాసం భంగం కాదు. మరియు నెంబర్ 5 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో ఏదైనా క్రీమ్స్, బాడీ క్రీమ్స్ ఏదైనా పెట్టుకున్నా కూడా ఉపవాసం భంగం కాదు. మరియు నెంబర్ 6 వచ్చేసి సుర్మా పెట్టుకున్నా కూడా ఉపవాసం భంగం కాదు. మరియు నెంబర్ 7 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నా కూడా ఉపవాసం భంగం కాదు. కానీ ఎక్కువగా తీయకండి, దీనివల్ల నీరసం వస్తుంది, సరేనా? అయితే బ్లడ్ శాంపిల్స్ కూడా మీరు తీయవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మరియు నెంబర్ 8 వచ్చేసి గ్లూకోజ్ బాటిల్ ఎక్కించినా కూడా ఉపవాసం భంగం కాదు. కానీ దీంట్లో కూడా సేమ్ అదే విధంగా ఒకవేళ దీని ప్రభావం మెదడుకు తగిలిందనుకోండి, ఉపవాసం భంగం అవుతుంది. కాబట్టి డాక్టర్స్ని ఒకసారి అడిగి తెలుసుకుని ఆ తర్వాత మీరు ఉపవాసం కంటిన్యూ చేయవచ్చు. మరియు నెంబర్ 9 వచ్చేసి ఆటోమేటిక్ వామిటింగ్స్ వచ్చినా కూడా ఉపవాసం భంగం కాదు. దానికదే వామిటింగ్స్ వచ్చిందనుకోండి, అయినా కూడా మీ యొక్క ఉపవాసం భంగం కాదు. ఒకవేళ మీరే చేతులు పెట్టి తీసారనుకోండి, అప్పుడు మీ యొక్క ఉపవాసం భంగం అవుతుంది. మరియు నెంబర్ 10 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో భార్యను ముట్టుకున్నా కూడా ఉపవాసం భంగం కాదు, సరేనా? మరియు నెంబర్ 11 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో గోర్లు కత్తిరించినా కూడా ఉపవాసం భంగం కాదు. మరియు నెంబర్ 12 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో లిప్స్టిక్, ఆడవారు స్త్రీలు లిప్స్టిక్ పెట్టుకుంటారు కదా, ఇలా పెట్టుకోవడం ద్వారా కూడా ఉపవాసం భంగం కాదు. కానీ ఒకవేళ అది గొంతు లోపలికి వెళ్ళిందనుకోండి, అప్పుడు ఉపవాసం భంగం అవుతుంది. కాబట్టి స్త్రీలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. మరియు నెంబర్ 13 వచ్చేసి చెవిలో డ్రాప్స్ వేసుకున్నా కూడా ఉపవాసం భంగం కాదు. మరియు నెంబర్ 14 వచ్చేసి ఉమ్మి మింగడం ద్వారా కూడా ఉపవాసం భంగం కాదు. చాలా మంది ఉమ్ముతూ ఉంటారండి, ప్రతిసారి ఉమ్ముతూ ఉంటారు. ఇలా ఉమ్మకూడదండి. ఉమ్మి మింగడం ద్వారా కూడా మీ యొక్క ఉపవాసం భంగం కాదు. సరే. మరియు నెంబర్ 15 వచ్చేసి జలుబు అయిందనుకోండి, ఉపవాసం ఉన్న సమయంలో జలుబు అయిందనుకోండి, అప్పుడు బలగం వస్తుంది కదా, కఫం వస్తుంది కదా, అది మింగినా కూడా ఉపవాసం భంగం కాదు. సరేనా? మరియు నెంబర్ 16 వచ్చేసి ఏదైనా వస్తువును రుచి చూడడం ద్వారా కూడా ఉపవాసం భంగం కాదు. ముఖ్యంగా స్త్రీలు వంట వండేటప్పుడు టేస్ట్ చూస్తూ ఉంటారు కదా, అది ఉప్పు లేదా మిర్చి ఎక్కువైందా తక్కువైందా అనేది టేస్ట్ చూస్తూ ఉంటారు. ఇలా టేస్ట్ చూడవచ్చు. కానీ అది ఒకవేళ గొంతు లోపలికి వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఉపవాసం భంగం అవుతుంది. కాబట్టి తొందరగా ఉమ్మేయాలి. టేస్ట్ చూసిన వెంటనే తొందరగా ఉమ్మేయాలి. సరేనా? కానీ ఇది ఏ సందర్భాల్లో అంటే ఒకవేళ మీ ఇంట్లో గొడవ పెట్టే పరిస్థితి ఉంటేనే, టేస్ట్ ఒకవేళ కింద మీద అయితే మీ ఇంట్లో వారు గొడవ పెట్టే పరిస్థితి ఉంటేనే, మీ భర్త కానివ్వండి, మీ అత్త కానివ్వండి, లేదా మీ ఇంట్లో వారు ఎవరైనా గొడవ పెట్టే పరిస్థితులు ఉంటేనే అప్పుడు మీరు ఈ యొక్క పని చేయవచ్చు. సరేనా? మరియు నెంబర్ 17 వచ్చేసి మిస్వాక్ వాడడం ద్వారా కూడా ఉపవాసం భంగం కాదు. మరియు ఎక్కువ పుణ్యం లభిస్తుంది మీకు. అర్థమైందా? సున్నతి ఇది కాబట్టి ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. కాబట్టి బ్రష్ చేయకండి, మిస్వాక్ చేయండి. సరేనా? మరియు నెంబర్ 18 వచ్చేసి ఈథర్ సుగంధ ద్రవ్యాలు పెట్టుకున్నా కూడా ఉపవాసం భంగం కాదు. మరియు నెంబర్ 19 వచ్చేసి కటింగ్ చేసుకున్నా కూడా ఉపవాసం భంగం కాదు. మీరు ఏ వెంట్రుకలైనా కత్తిరించవచ్చు, ఉపవాసం భంగం కాదు. మరియు నెంబర్ 20 వచ్చేసి ఉపవాసం ఉన్న సమయంలో మీరు ఒకవేళ నిద్రించారనుకోండి, అప్పుడు మీకు బ్యాడ్ డ్రీమ్స్ వచ్చాయనుకోండి, చెడు కలలు వచ్చాయనుకోండి, అప్పుడు మీకు ఒకవేళ వీర్యం బయటికి వచ్చినా కూడా ఉపవాసం భంగం కాదు. తొందరగా స్నానం చేసేయాలి. సరే. అయితే సహోదరులారా, ఈ 20 పనులు ఉన్నాయండి. ఈ పనులు చేయడం ద్వారా ఉపవాసం భంగం కాదు. సరేనా? ఇది ప్రతి ఒక్క ఆడవారు మరియు మగవారు తెలుసుకోవాలండి. ఈ వీడియో వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.